వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి మీడియా సమావేశంలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తనకు ఎవరూ నోటీసులు ఇవ్వలేదని, తనను ఎవరూ విచారణకు పిలవలేదని, అలాంటప్పుడు తాను ఎలా అప్రూవర్ గా మారతారని ప్రశ్నించారు. పని పాట లేకుండా తనపై కొన్ని మీడియా ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తాను బెదిరింపులకు, తాటాకు చప్పుళ్లకు భయపడే వ్యక్తిని కాదని, ఎందాకైనా తగ్గేదే లేదు అని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తన ప్రాణం ఉన్నంత వరకు జగన్తోనే ప్రయాణం చేస్తానని, ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని శ్యాంప్రసాద్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను అప్రూవర్ గా మారినట్లు కొన్ని ఎల్లో ఛానల్స్ లో దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. కేసులు పెడితే భయపడి వెనక్కి తగ్గే రకం కాదు నేను, ఎప్పటికీ అధినేత జగన్తోనే ఉంటానన్నారు. మాజీ మంత్రి కాకాని మీద నమోదైన అక్రమ కేసులో నన్ను ఏ వన్ గా చేర్చారని, ఫిబ్రవరి పదహారున నన్ను నిందితుడిగా చేర్చితే ఇరవై నాలుగో తేదీ నాకు బెయిల్ వచ్చిందన్నారు. రస్తు మైన్స్ మీద మైనింగ్ అధికారులకే క్లారిటీ లేదన్నారు. ఈ కేసులో ఉన్న వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులకి మైనింగ్ డీడీ షోకాజ్ నోటీసులు ఇచ్చాడు. ఏడు కోట్ల యాభై ఆరు లక్షల పెనాల్టీ వేశారన్నారు. ప్రస్తుతం మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ నా పేరు కూడా చేర్చి నా మీద పోలీసులకు ఫిర్యాదు చేశాడని శ్యాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఓనర్ కూడా లేని మైన్స్ లో అక్రమాలు జరిగాయని మాపై కేసు పెట్టడం దారుణమన్నారు. నాకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మధ్య విభేదాలు వచ్చే విధంగా కొన్ని ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు రోజుల కిందట ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అప్రూవర్గా మారి ప్రభుత్వానిక అధికారులక అనే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి సోషల్ మీడియాలో ఒక ఫీలర్ను వదలడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా, జగనన్న నమ్మిన సైనికుడిగా ఈ జిల్లాకు సంబంధించి నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కొనసాగుతూ వచ్చాను. ఏదో ఒక కేసు పెట్టినంత మాత్రాన అప్రూవర్గా మార్చ మారాల్సిన అవసరం కానీ, అదేవిధంగా కేసులకి భయపడిపోయి బయటకు వెళ్ళాలనో లేదనుకుంటే కేసుల్లో నుంచి బయటపడేదానికి మార్గాలు ఎదుర్కోవాలనే ఆలోచన నేను గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జరిగిన ఎన్నికల్లోనూ చేయలేదు, ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా కూడా చేయనని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఒక మైన్కు సంబంధించి అక్రమ మైనింగ్ జరిగినట్లు, అక్రమ మైనింగ్ సంబంధించిన దాంట్లో ఏ వన్ నిందితుడిగా నా పేరు ఎఫ్ఐఆర్లో చేర్చడం, ఆ తర్వాత మాజీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఏ ఫోర్గా కేసులో నిందితునిగా చేర్చడం, ఇట్లా తర్వాత ఒక పది మందిని దాదాపుగా దాంట్లో కేసులు ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి పోలీసుల విచారణే పూర్తి కాలేదు, still enquiry is going on అని చెప్పి చెప్పి కోర్టుకి సమర్పించిన డాక్యుమెంట్స్లో ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్న అధికారులు ఉన్నారో వాళ్లే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి చెప్పి చెప్తున్న సందర్భంలో ఏదో ఒక బురద జల్లితే దానికి ఒక పెద్ద ఎత్తున రివ్యూస్ వస్తాయని అనుకున్నారో, లేకపోతే ఛానల్ని మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడదామని అనుకున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ నన్ను ఆ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారు కానీ సంబంధిత డిఎస్పి గారు కానీ నన్ను పిలిచి నా దగ్గర ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ స్టేట్మెంట్లో నేను ఇచ్చిన ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్లో మాజీ మంత్రి గారి మీదనో లేదనుకుంటే మిగిలిన నిందితులు ఎవరైతే ఉండారో వాళ్ళ మీదనో చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఏదైనా చేసి ఉండి ఉంటే, ఆ ఛానల్ వాళ్ళకి తెలిసి ఉంటే నాకు కొంచెం ఆ స్టేట్మెంట్ ఏదైనా ఇస్తే మీ అందరికి కూడా చూపిస్తాను. ఫిబ్రవరి పదహారో తేదీ నన్ను ఆ కేసులో నిందితునిగా చేర్చడం జరిగింది. పంతొమ్మిదో తేదీ నేను హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇరవై నాలుగో తేదీ హైకోర్టు వారు నాకు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. Police not to take any coercive steps A one until further orders అని చెప్పి చెప్పి ఇవ్వడం జరిగింది.
పోలీస్ అధికారులు ఏదన్నా నాకు నోటీస్ ఇస్తే సహకరించమని ఒక ఆర్డర్ నాకు పాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత పోలీస్ అధికారులు ఎవరు, ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎవరు నాకు నోటీస్ ఇవ్వలేదు. నన్ను పిలిచి నేను వెళ్ళి అక్కడ ఏదైనా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఉంటే, స్టేట్మెంట్ ఇచ్చి ఉండి ఆ రికార్డ్ ఏదైనా స్టేట్మెంట్ రికార్డ్ ఏదైనా ఆ న్యూస్ ఛానల్ వరకు వచ్చి ఉంటే దాంట్లో నేను గోవర్ధన్ రెడ్డి గారి పేరు లేదనుకుంటే మిగిలిన ఆరు మంది ఏడు మంది పేర్లు చెప్పి ఉన్నట్లు భావించుంటే అప్రూవర్గా మారాడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చెప్పవచ్చు. మరి వీళ్ళకి ఏ విధంగా వచ్చిందో, ఏ విధంగా తెలిసిందో, ఎవరు చెప్తే చెప్పారో అంత సమాచారం ఎందుకనా ఇంత పెద్ద ఎత్తున అభాండాలు వేయడం? ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అడగచ్చు, చేయొచ్చు, చెప్పొచ్చు. సో ఈరోజు మీ ముందుకు వచ్చింది ఆ కేసుకు సంబంధించి మైనింగ్ అధికారులే, నా పర్సనల్ ఒపీనియన్, మైనింగ్ అధికారులే గతంలో పనిచేసిన అధికారి శ్రీనివాస్ కుమార్ గారు కావచ్చు, ఈరోజు ఎఫ్ఎస్సిగా ఉన్న బాలాజీ నాయక్ గారు బాలాజీ నాయక్ గారు కావచ్చు, వాళ్ళిద్దరికీ కూడా క్లారిటీ లేని రిపోర్ట్లు ఇచ్చున్నారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో కూడా వాళ్ళకే క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఇచ్చారు. ఏ టూ ఏ త్రీ ఎవరైతే ఉండారో నిందితులుగా ఈరోజు ఎఫ్ఐఆర్లో చేర్చబడి ఉండారో, మొట్టమొదటిగా ఆ మైన్ దగ్గర ఎవరైతే నాది అని చెప్పుకోబడుతున్నాడో విద్యాకిరణ్ అనే వ్యక్తి కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత శాసనసభ్యులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ల మీద డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ ఆ రోజు ఉన్న శ్రీనివాస్ కుమార్ గారు దాన్ని విచారించి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి వీళ్ళ ముగ్గురు గురించి మేము గ్రామంలో విచారించి విఆర్ఓని విచారించిన తర్వాత గ్రామస్తులు చెప్పిన దాని మీదట వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి అనే వ్యక్తులు మాత్రం ఇక్కడ ఇల్లీగల్ గా చేసినట్లుగా మేము భావిస్తున్నాం కాబట్టే ఏడు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలతో వాళ్ళకి షోకాస్ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో it's clear, వాళ్ళు విచారించుకున్నారు, విచారణలో వాళ్ళిద్దరూ చేసినట్లుగా భావించామని ఇవ్వడం జరిగింది. దాని మీద అడ్వకేట్ దగ్గర నుంచి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. రైట్, అది అయిపోయింది. తర్వాత మళ్ళీ దాన్ని విచారణకి దీనికి తీసుకున్నారని చెప్పి చెప్పి తెలిసింది. విచారణ జరగడం మొదలుపెట్టారు.
పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న deputy director of mines Balaji Naik గారు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి వీళ్ళ ముగ్గురు ఉన్నట్లుగా గతంలో ఇచ్చిన డిప్యూటీ డైరెక్టర్ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నానని చెప్పి చెప్పి ఆయన చెప్పడం దాంట్లో పొందుపరిచాడు. దాంట్లో కూడా ఏం చేశాడంటే ఆ పారాగ్రాఫ్ ఏదైతే శ్రీనివాస్ కుమార్ విచారించిన తర్వాత విచారణలో ఈ ఇద్దరే అని చెప్పి తేలిందని నేను నోటీస్ ఇచ్చానని చెప్పి చెప్పి చెప్పబడ్డారో దాన్ని హైడ్ చేస్తూ దాన్ని కనపరచకుండా పూర్తిగా పారాగ్రాఫ్ని అగైన్ మళ్ళీ మూడు పేర్లు చెప్పడం జరిగింది. దాని మీద కేసు కట్టాలి. మళ్ళీ రెండు రోజుల తర్వాత పద్నాలుగు రెండు అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఒక జిల్లా మైనింగ్ అధికారి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బాలాజీ నాయక్ గారు స్టేషన్ హౌస్ ఆఫీసర్ పొదలకూరు వారికి ఒక కంప్లైంట్ పంపించాడు. కంప్లైంట్లో ఏం చెప్పాడు? In the reference eight cited the then D M G Nellore, అప్పట్లో విచారించిన Nellore, along with this office technical staff has conducted inspection. At the time of inspection on enquiry with the V R Os as well as the locals, it came to know that the following person are conducting illegal quarrying for micaceous quartz and feldspar minerals in the subject area and exported to China via Chennai port through various exporters. So ఈ పారాగ్రాఫ్ లో శ్రీనివాస్ కుమార్ గారు ఇచ్చిన పూర్తి పారాగ్రాఫ్ దీంట్లో పెట్టకుండానే సగ పారాగ్రాఫ్ పెట్టేసి మా ముగ్గురు పేర్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాస్ రెడ్డి. ఒరిజినల్గా ఫస్ట్ ఎవరైతే శ్రీనివాస్ కుమార్ గారు దీన్ని ఎంక్వైరీ చేశారో అంటే అధికారులుగా ఉండి వాళ్ళు సరైన మార్గంలో తీసుకెళ్లాల్సింది పోయి వాళ్లే దీన్ని తప్పుదోవ పట్టించి పోలీసులకు ఇచ్చి Vakati Sivareddy, Vakati Srinivasa Reddy, the above address entries are hereby instructed to show cause as to why action shall not be initiated against them under rule twenty six subsection two and of A P M M C rules అని చెప్పి చెప్పి శ్రీనివాస్ కుమార్ గారు గతంలో పనిచేసిన డీడీ గారు వాళ్ళిద్దరికి షోకాస్ నోటీసులు ఇస్తే దాన్ని పన్ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన నా పేరు కూడా కనబరుస్తూ ప్రస్తుత ఇన్ఛార్జ్గా ఉన్న డీడీ గారు ఇవ్వడం జరిగింది. మళ్ళీ సేమ్ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు అదే బాలాజీ నాయక్ గారు మళ్ళీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ రెండు రోజులు అంతే, పన్నెండు ఇచ్చాడు, మళ్ళీ పద్నాలుగు ఇస్తున్నాడు. దాంట్లో ఏం చెప్పాడు? Further it is informed that the then district mines and geology officer Nellore, దీంట్లో పూర్తి పారాగ్రాఫ్ పెట్టాడు. చెన్నై పోర్ట్ అని ఆపేసిన వ్యక్తి తర్వాత notice the culprits who are conducting illegal quarrying in the subject area and issued notices to the culprits of Sri Vakati Sivareddy and Sri Vakati Srinivas Reddy respectively. Though the reference ten cited P. Bhaskar Rao advocate on behalf of Vakati Sivareddy and Vakati Srinivas Reddy submitted replies against the show cause notice. So పన్నెండో తేదీ ఒక కంప్లైంట్ ఇచ్చాడు, పద్నాలుగో తేదీ ఒక కంప్లైంట్ ఇచ్చాడు పొదలకూరు పిఎస్లో. పదహారో తేదీ నన్ను ముద్దాయిగా చేస్తూ కట్టారు. నేను కోర్టుకు వెళ్ళాను, తెచ్చుకున్నాను. తర్వాత జరిగిన పరిణామాలు, వ్యవహారాలు అన్నీ మీకు అందరికీ తెలిసిందే, తెలియదేం కాదు. ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎవరెవరిని సరెండర్ చేశారు, ఎవరెవరు రిమాండ్కి వెళ్ళారు, ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ. ఇప్పుడు నేను అప్రూవర్గా మారితే అసలు ఏమనగా నేను ఎందుకుంటాను దాంట్లో? అట్లీస్ట్ వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ పెట్టేటప్పుడన్నా కూడా శ్యాంప్రసాద్ రెడ్డికి ఈ కేసులో పూర్తిగా ప్రమేయం లేకుండా మాకు ఆయన అప్రూవర్గా మారిపోయాడు కాబట్టి మేము ఈ కేసులోంచి తొలగించబడుతుందని చెప్పి సీడీలో కొట్టి పెట్టాలి కదా కోర్టులో. లేదు నాకు నోటీస్ ఇచ్చి ఉంటే మీడియా ముందుకు వచ్చా, నాకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నాకు నోటీస్ ఇచ్చాడు, రమ్మంటున్నారు, నేను పోతున్నానని చెప్పి మీకు చెప్పే పోతాను కదా నేను. దాపరికం ఏముంది? అందరం పార్టీలో ఉన్నాము. నేను బయటపడిపోతున్నాను, ఎస్ మనం ఎస్కేప్ అయిపోవచ్చు ఈ కేసులో నుంచి, మనం క్లీన్ చిట్తో బయటపడిపోతాము అని అనుకున్నా నన్ను పిలిచున్నారు కదా. అసలు అధికారులు పిలిచి నాకు నోటీస్ ఇచ్చి పిలిచుంటే నేను ఏం స్టేట్మెంట్ ఇచ్చాను అనేది తెలుసుకోవచ్చు. ఏమి లేకుండా వెళ్ళిపోయింది. వందల కోట్లు, ఏడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలకి పెనాల్టీ షోకాసు నోటీస్ ఇచ్చినారు. వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పని కట్టుకొని అంతే. ఇంకా శ్యాంప్రసాద్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి అంటే బాగున్నాం కాబట్టి శ్యాంప్రసాద్ రెడ్డిని గోవర్ధన్ రెడ్డిని విడగొట్టాలా, లేదంటే శ్యాంప్రసాద్ రెడ్డి గత ఎనిమిది తొమ్మిది నెలలుగా ప్రశాంతంగా తన పని తను చేసుకుంటున్నాడు కాబట్టి అతను ఎందుకు బయట ఉండాలో, బురద చల్లితే మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టిస్తామని అనుకోవడం. కాబట్టి నేను ఖచ్చితంగా ఈరోజు ఏదైతే నన్ను ఏ వన్ నిందితుడిగా దీనిలో నన్ను పొందుపరిచారో నేను లీగల్గానే ఫైట్ చేస్తాను. నేను నాకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు నాకు నోటీస్ ఇచ్చి రమ్మన్నా కూడా నేను ఖచ్చితంగా వెళ్తాను. నేను ఖచ్చితంగా వెళ్ళి, ఎందుకంటే ఈ రోజున్న టెక్నాలజీకి మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున్న టెక్నాలజీకి పోలీసు వాళ్ళు పట్టుకోవడం అని అనుకుంటే క్షణాల్లో జరిగిపోతాయి. ఒకటి టవర్ చూస్తారు, రెండోది ఫోన్ కాల్ డేటా చూస్తారు. మీరు చూసే ఉంటారు గడిచిన చూసే ఉంటారు గడిచిన పది పదిహేను రోజుల్లో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేటప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్స్ తోటి ఫోన్ నెంబర్స్ తోటి పొందుపరుచున్నారు. మరి నాకు సంబంధించిన దాంట్లో ఎక్కడా లేదా? మరి నా కాల్ డేటా నువ్వు పలానా వాళ్ళకి చేసావని చెప్పి చెప్పలేదే? అసలు ఓనర్ ఎవరో తెలియదు. అసలు క్లియర్గా డీడీ గారు ఇచ్చున్నారు. అసలు మైన్ రెండు వేల పదహారులోనే అయిపోయింది, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదహారుకి అది మైన్ ల్యాప్స్ అయిపోయింది. అది కంప్లీట్గా ప్రభుత్వ భూమి. అది మేము అనేక సార్లు ఎంఆర్ఓలకి వాళ్ళకి చెప్పాం, ప్రభుత్వ భూమి కదా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని, కానీ చేసుకోలేదు. ఈరోజు అక్కడ జరుగుతుందని చెప్పి మా కంప్లైంట్ ఇస్తున్నారు అని చెప్పి చెప్పి డిడి శ్రీనివాస్ గారు ఇచ్చినాడు, రిటర్న్గా ఇచ్చినాడు. అక్కడ ఏదో ఇల్లీగల్గా జరిగినట్టుగా, ఎత్తుకున్నట్టుగా, తీసుకున్నట్టుగా, పోయినట్టుగా దాంట్లో శ్యాంప్రసాద్ రెడ్డి లేకపోతే ఇంకొక రెడ్డి ఇంకొక రెడ్డి అని చెప్పి చెప్పి పెట్టుకుంటా రావడం తప్ప, దానికి మళ్ళీ అప్రూవర్గా మారిపోయామని చెప్పి మళ్ళీ ఇంకొకటి అంటే ఉన్న కేసుల్లో నుంచే మేము దీంట్లో నుంచి అసలు ప్రూవ్ చేసుకుందాం మనం ఏందనేది అనుకుంటా ఉంటే మళ్ళీ రాజకీయ పరంగా కూడా అంత అవసరం ఏంది అంటాను నేను చెప్పేది. పోనీ ఏమైనా ఉందా మీ దగ్గర? ఏమైనా ఉంటే ఇవ్వండి, నేను ఎవరితోన్నా మాట్లాడినట్టుగానో లేకపోతే ఇంకొకటి అంటే ఒకటి ప్రభుత్వం అంట, రెండు అధికారులు అంట. అధికారులే నన్ను పిలవాల, కానీ ప్రభుత్వం అన్న నన్ను ఎక్కడో దగ్గర గుర్తించన్న దగ్గర తీసుకోండాలి, అది కూడా లేదు కదా. రెండు లేనప్పుడు ఇంకా దానికి అప్రూవర్గా మారాల్సిన అవసరం ఏముంది? సో దయచేసి హంబుల్ రిక్వెస్ట్, అటువంటివి ఏదన్నా మీ నోటీసులకు ఏదన్నా వస్తే ఒకసారి పర్సనల్గా అడగండి, మా సైడ్ నుంచి కూడా రిప్లై తీసుకోండి. మేము ఇచ్చిన రిప్లై మీకు నచ్చలేదు అని అనుకోండి, దాన్ని మీరు ప్రొసీడ్ అవ్వండి, దాంట్లో మిమ్మల్ని కాదని కూడా అనేది ఏం లేదు. అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన ఇబ్బందులు పెట్టడం తప్ప ఇంకా అంతకంటే ఏం లేదు. అంటే చాలామంది ఏంటంటే మేము రాజకీయాలకు స్వస్తి చెప్పేస్తాం, వ్యవసాయం చేసుకుంటాం అని అదొక ప్యాషన్ అయిపోయింది, మేము ఇంకోటి చేసుకుంటాం అని అంటున్నారు. But I'm I'm really I'm a farmer. నాకు వచ్చిన బ్యాక్గ్రౌండే వ్యవసాయం నుంచి వచ్చాను నేను. మా కుటుంబానికి ఒక ఎథిక్స్, మోరల్స్ ఉన్నాయి. ఎవరిని నమ్మి జర్నీ చేయాలనుకుంటామో, ఎవరితో నమ్మి ప్రయాణం అనుకుంటామో ఆ ప్రయాణం కొనసాగుతుంది. కానీ ఇది ఈ విధంగా రోజుకు ఒక పార్టీ మారిపోవడమో లేకపోతే ఇంకో దగ్గరికి పోయేసి మేమేదో ఆస్తులు సంపాదించుకోవాలనో ఆస్తులు కూడబెట్టుకోవాలనో అసలు అవసరం కూడా లేదు మాకు. నాకు ఈ ఈ ఇన్సిడెంట్ ఈ దీనికి నేను క్లారిఫికేషన్ అనేది లేకుండా ఉంటే మీతో నేను ఒక చిట్ చాట్ పెట్టుకుందామని అనుకున్నాను. ఎందుకంటే నేను ఆర్గానిక్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఫార్మింగ్ ఒక గోశాల ఒకటి రన్ చేస్తున్నాను. గోశాలకు రిలేటెడ్గా కొంత పొలం ఒక రెండు వందల యాభై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. దానికి సంబంధించిన దాంట్లో మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేద్దామని అనుకున్నాను. కానీ నేను ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి నేను రిప్లై ఇవ్వాల్సి వస్తుందని నేను నేను కల్లో కూడా అనుకోలేను. నేను. ఎందుకంటే ఈ ఈ గ్యాప్ ఎందుకు ఎనిమిది తొమ్మిది నెలలు అంటే నేను ఫుల్ టైం దాని మీద వర్క్ చేయాలా, దాన్ని మనం పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచనతోటి ఉండేనే కానీ నేను అంతేగాని రాజకీయాలకు దూరం అయిపోవాలనో లేకపోతే ఇంకోటి అయిపోవాలన్న ఆలోచన అయితే లేదు. అది ఫ్యూచర్ కూడా జరగదు. ఖచ్చితంగా ఏది ఉన్నా కూడా ఒకవేళ మీ మనసుకు ఏదన్నా అనిపిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ ఛానల్ అయినా ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కూడా ఇట్లా జరిగిందనేది మా నోటీస్కి వచ్చిందంటే నేను డెఫినెట్గా మీ ముందుకు వస్తాను, నేను ఖచ్చితంగా ముందుకు వస్తా. దయచేసి మళ్ళీ కూడా నా వైపు నుంచి హంబల్ రిక్వెస్ట్, ఇటువంటివి అంటే సొసైటీలో మనకు అన్ని అన్ని వదిలేసుకొని పోయే వాళ్ళకైతే అసలు ఇబ్బంది లేదు. ఆ ఏం చెప్పుకుంటే చెప్పుకుంటారులే, ఇబ్బంది లేదు లే అని అనుకోవచ్చు. వందల కోట్లు వేల కోట్లు ఆఖరాకు వచ్చేటప్పటికి షోకాజ్ నోటీసే ఏడు పాయింట్ ఆరు కోట్లు. మంత్రి గారి కాన్స్టిట్యున్సీలో మంత్రిగా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్న తర్వాత మేము వచ్చి ఏడొచ్చి ఏదో కలిపెట్టుకుని చేసుకోవాల్సినంత అవసరం మాకేం వస్తుంది, మేము ఎందుకు చేయాలని వస్తాం ఇక్కడికి? వీటన్నిటి కూడా తొందరలో ఏదైతే నిందితులు నిందితుడుగా నా మీద ఆరోపించబడ్డారో ఖచ్చితంగా దాన్ని నేను లీగల్గానే ఫైట్ చేస్తా. పోలీస్ అధికారులు ఒకవేళ నోటీస్ ఇచ్చి పిలిస్తే నేను వెళ్తాను. వెళ్ళి దానికి సంబంధించి నా దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా సమాచారం రాబట్టాలనుకుంటే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి మీ ద్వారా మరొక్కసారి అధికారులకు కావచ్చు, అదేవిధంగా మైనింగ్ అధికారులు కూడా ఇటువంటి తప్పుడు కంప్లైంట్ ఇచ్చి పోలీసు వ్యవస్థనే కాదు ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి చెప్పి నా మనసు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు దానికి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా మీకు ఇవ్వాలని అనుకున్నాను కాబట్టి మీ ద్వారా అందరికి కూడా తెలియజేయాలని అనుకున్నాను కాబట్టి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఇంకేదైనా ఉంటే మీరు అడిగితే నేను చెప్తాను.
మరి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మైనింగ్ జరగలేదంటారా? సోమిరెడ్డి దీక్ష చేయలేదంటారా?
సోమిరెడ్డి గారు దీక్ష చేసిన అందరికీ తెలుసు కదా, మైనింగ్ జరిగిందా జరగలేదనేది రెవెన్యూ అధికారులు చెప్పాలా, ప్రభుత్వ భూమి అని చెప్తున్నారు కాబట్టి రెండోది మైనింగ్ కూడా చెప్పాలి. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి మైనింగ్కి సంబంధించి ఒక వస్తువు అక్కడ ఉందంటే కాపాడుకోవాల్సిన బాధ్యత మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది. దాన్ని ఎవడో మీద నెట్టేస్తే ఎట్ట? ఆయన ఉండొచ్చు, ఆయన చేసి ఉండొచ్చు. మీరు అంటున్నారు రెండు వందల యాభై కోట్లు మీరు అంటున్నారు, వాళ్ళు ఇచ్చింది ఏడు పాయింట్ ఆరు కోట్లని ఐదు ఆరు కోట్లు అని చెప్పి చెప్పి షోకాస్ నోటీస్ ఇచ్చారు, ఆన్ పేపర్ ఇచ్చారు కదా.
రీసెంట్
ఎప్పుడు నా రీసెంట్
రీసెంట్గా టూ ఫిఫ్టీ క్రోర్స్.
మరి అది ఎట్ట వస్తుంది? ఆ రోజు ఏడున్నర కోటి ఏంది, ఈ రోజు రెండు వందల యాభై కోట్లు. తప్పుదస్తులే కదా వాళ్ళు. అప్పుడు డిపార్ట్మెంట్ తప్పుతో పట్టిస్తున్నట్టే కదా. ఏడున్నర కోటికి ఆన్ పేపర్ ఇచ్చారు వాకాటి శివారెడ్డికి, వాకాటి శ్రీనివాసరెడ్డికి, దాన్ని రిప్లై ఇచ్చారు. మీరు యాక్షన్ తీసుకోండి, మీరు ఆ రిప్లైని కన్సిడర్ చేయకపోతే షోకాజ్ నోటీస్ రిప్లై ఇచ్చారు, డిమాండ్ ఇచ్చే రైట్ మీకు ఉంది, మరి ఇలేదు కదా ఆ రోజు. మరి ఈ రోజు రెండు వందల యాభై కోట్లు ఎట్టు వస్తుంది? అంటే కొత్తగా ఏమైనా మెటీరియల్ తీసుకొచ్చి అక్కడ పోసి లిఫ్ట్ చేయడం ఏమైనా జరిగిందా లేకపోతే ఏంది? ఖచ్చితంగా చంద్రమోహన్ రెడ్డి గారు దాని మీద ఫైట్ చేసిన మాట వాస్తవం లేదని మనం ఎటు చెప్తాం? మీడియా మొత్తం చూస్తున్నది కదా, జరుగుతున్నది కదా ఆ రోజు.
ఏ వన్గా శ్యాంప్రసాద్ రెడ్డిని ఎందుకు చేశారంటారు?
రాజకీయం ఖచ్చితంగా అంతే కదా, దాంట్లో రెండో ఆలోచన అంతే, రాజకీయ పరంగా వచ్చింది.
ఈ కేసులో ఈ కేసులో ఇప్పటి వరకు పది మంది పైన ఎఫ్ఐఆర్ జరిగింది.
అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఈ రోజు అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారని చెప్పి వరుస ప్రచారాలు జరుగుతున్నాయి. ఈ రోజు మూడో నోటీసు పోయింది. ఎలా ఉండబోతుంది?
అప్పుడు నోటీస్ తీసుకుంటే ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి అటెండ్ అవుతారని అనుకుంటున్నాం. దానికి సంబంధించి ఏం రిప్లై ఇవ్వాలనో ఇచ్చేదానికి గోవర్ధన్ రెడ్డి గారు రెడీగానే ఉండాలని అనుకుంటున్నాం మేము. మూడో నోటీస్ చేరిందంటారా మీరు? అది కూడా నేను చెప్పేది చేరిందా?
కుటుంబ సభ్యులు
మరో ప్రశ్న సార్, దీంట్లో ప్రధానంగా కృష్ణరాజు ఒక టీడీపీకి సంబంధించిన
చెప్పండి. అంటే దీంట్లో మళ్ళీ రాజకీయం తీసుకురావడం దేనికి? రుస్తుం మైన్కి సంబంధించిన దాంట్లో అక్రమ మైనింగ్ జరిగిందని చెప్పి చెప్పి మొదలు పెట్టారు కాబట్టి క్లారిటీ లేదు. వాళ్ళ క్లారిటీ లేకుండానే ఇవన్నీ తీసుకొని వచ్చి పెట్టడం చేయడం అని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ దాని మీద స్టిక్ ఆన్ అవుతున్నా. ఎందుకంటే వాళ్ళ క్లారిటీ ఉండుంటే అసలు ఎవరు లిఫ్ట్ చేశారు ఏంటంటే, ఒక ఒక సందర్భంలో గతంలో ఉన్న డీడీ గారు రాశారు, మేము తీసుకెళ్ళి రెవెన్యూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఇది రెండు వేల పదహారు తోటి అయిపోయింది, డెడ్ ఎండ్ కట్టమన్నాం, కట్టలేదు కాబట్టి ఆటోమేటిక్గా it will be treated as a government land. ఆ రోజు ఉన్న తహసీల్దార్ గారికి చెప్తే మేము మా దగ్గర మెన్ లేదు, మ్యాన్ పవర్ లేదు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్న దానికి అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. సో అందుకని కలెక్టర్ గారి దృష్టిలో పెట్టుకోవడం మేము కామ్ అయిపోయినాము అని అంటే, మీకు అంత మినరల్ ఉంది, ఆ మినరల్ని అయిపోవడం మీరు ఆక్షన్ వేయచ్చు కదా, మీకు రైట్ ఉంది కదా, ఆక్షన్ వేస్తే రైట్ ఉంది కదా, ఆక్షన్ వేస్తే ప్రభుత్వానికి కావాల్సినంత దాని మీద రాయల్టీస్ వస్తాయి కదా. ఏమీ చేయకుండా ఎవరికి వాళ్ళు తప్పించుకునే దానికోసంగా ఒక కాగితం ఒక్కోటి రాసి తీసుకోపోయి అక్కడ పడేసి ఈయన ఉండొచ్చు, ఆయన ఆయన లేకపోవచ్చు అని చెప్పి చెప్పి చేయడం తప్ప నన్ను ఏవన్ నిందితుడిగా పెట్టడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో రాజకీయ ఒత్తిడో లేకపోతే ఏదైనా ఉంటే తప్ప
మీరు
ఎక్కడన్నా చెప్పండి.
మీరు రాజకీయ వర్గాలు అంటున్నారు, అధికారులు కూడా ఇదే ప్రాసెస్లో తిరిగిపోతున్నారు. అంటే గతంలో మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు మీరు చెప్పింది చేయాలనేది మాత్రం వాళ్ళ వాదన. మరి ఇప్పుడు కూడా మీ ప్రభుత్వం వచ్చినాక కూడా సేమ్ అదే ప్రాసెస్ నడుస్తుందని చెప్తున్నారు. మరి ఏంటి అధికారులు ఎలా
ఇప్పుడు అది నేను నేను ఒక మాట అంటున్నా, మీరు అడిగిన దానికి నేను చెప్తున్నా. అధికారులు అనేవాళ్ళు thirty to thirty five years వాళ్ళ సర్వీస్. రాజకీయం అనేది ఐదేళ్ళు అధికారంలో ఉంటాం, ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉంటాం, లేకపోతే ఇంకోటి ఉండొచ్చు. అధికారాన్ని ఒకసారి ప్రమాణం చేసి వచ్చిన తర్వాత అధికార పార్టీని బేస్ చేసుకుని అటు ఇటు షఫుల్ అయిపోతూ ఉంటే, ఇక్కడ అధికారం వచ్చారు కాబట్టి వీళ్ళు చెప్పింది చేయాలా, వాళ్ళు అధికారం వచ్చారు కాబట్టి వాళ్ళు చెప్పింది చేయాలన్న ఆలోచనతో అధికారులు ముందుకు వెళ్తే పబ్లిక్ ఏ న్యాయం జరుగుతుంది? ఇంకా
మీకంటే ముందు డీడీ ముద్దాయి అవుతారు.
నేను నేను అడిగేది కూడా ఏంటంటే, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎందుకు ఇట్లా ఇచ్చారు? పన్నెండు రెండు కంప్లైంట్ ఏంది, పద్నాలుగు రెండు ఒక కంప్లైంట్ ఏంది, ఆ రెండు రోజుల వ్యవధిలోనే ఏం మార్పు జరిగింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఆ విధంగా అనేది మేము కూడా విచారించమని చెప్తున్నాం. అధికారులు కూడా కూర్చోబెట్టండి అని చెప్పి చెప్తున్నాం.
ఆ మైనింగ్ ప్రస్తుతం
డీడీ గారే, ప్రభుత్వం ఏం మైనింగ్ డిపార్ట్మెంటే. అసలు క్లియర్గా రెండు వేల పదహారుకి మైనింగ్ లీజ్ అయిపోయింది, దాన్ని కట్టాల్సిన డెడ్ ఎండ్ కట్టలేదు అని చెప్పి చెప్పి లెటర్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఇంకో ఓనర్ ఎట్ వస్తాడు అని అంటాను. అదేమన్నా పట్టా ల్యాండ్, అది పట్టా ల్యాండ్ అయితే రైట్, దానికి ఓనర్ ఉంటాడు కాబట్టి మైనింగ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ చేసుకున్న దానికి.
అంటే అదే ఓనరు కేసు కూడా నమోదు చేశారు.
అదే అదే నేను చెప్పేది. కేసు ఇప్పుడు నేను ఒక మైన్ చేస్తున్నా, సిలికా శాండ్ మైన్ నాది రెండు వేల ఇరవై ఏడు ఆగస్టుకు నాకు లీజ్ అయిపోద్ది. నేను ప్రాపర్ టైంలో ఆరు నెలల ముందు నేను అప్లై చేసుకొని రెన్యువల్ చేసుకోగలిగితే నాకు రైట్ వస్తుంది, మళ్ళీ దాన్ని రెన్యువల్ ఆఫ్ మైన్ అని చెప్పి ఇస్తాను నాకు. నేను రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై ఐదు దాకా నేను రెన్యువల్ చేసుకోకుండా అది ఇంకా నా మైన్ నా మైన్ నా మైన్ అనుకుంటే ఎట్లా జరగదు సార్? ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఇచ్చినాడు ఆ రోజున్న subject area over an extent of thirty two point seven one acres was previously held under quarry lease by Messrs Rustom Mica Mining Company, managing partner K Vijay Bhaskar. The said lease was in force of eleven four nineteen ninety-six to ten four two thousand sixteen, twenty years lease time. As the leaseholder failed to apply the renewal application, failed to apply the renewal application in accordance with the rules on or before thirty-one eight twenty twenty-three, the said lease was ineligible with effect from one four twenty twenty-three. As on date, no lease was in force in the subject government land. ఎందుకంటే ఏం కావాలన్నా క్లియర్గా ఇచ్చున్నారు. ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చారు. ఇది కూడా ఎస్హెచ్ఓ పొదలకూరుకి ఇచ్చిందా? ఇంక దీంట్లో నా మైన ఏంది నీ మైన ఏంది, మనం ఎందుకు ఊరికైనా దాని గురించి కొట్టుకోవడం?
సార్, నెల్లూరు జిల్లాలో వైట్ క్వార్ట్జ్ అనేది ఒక ఆ, మంచి, అంటే దేశ విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది.
ఇప్పుడే అన్న అడిగాడు కదా, చంద్రమోహన్ రెడ్డి గారు ఆ రోజు దాన్ని ఇష్యూ చేసినందువల్ల మిగతా ఎక్కడ ఇష్యూ జరగలేదు. మీరు అన్నారు చూసారా, వైట్ క్వార్ట్జ్ ఇల్లీగల్ లేకపోతే what ever దానికి వాల్యూ ఉంది, డిమాండ్ ఉందని. ఇక్కడ ఒక opposition contesting ex minister, so ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ఒక ఇష్యూ బేస్కి పోవాలనుకున్నాడు కాబట్టి దాని మీద ఇష్యూ చేశాడు కాబట్టి జరిగింది. అంతకుమించి ఇంకేం లేదు కదా, ఇంకెక్కడా జరగలేదు కదా. మీరు అన్నట్టు వందల కోట్లు వేల కోట్లు ఇంకేనా?
Okay sir, thanks.